ఆరు అస్థికలని నదిలో కలపడానికి అమర్ పూజ చేస్తూ ఉండగా ఆరు కోరిక మేరకు ఆరు అస్థికలు నదిలో కలిసేలా చేయడానికి చిత్రగుప్తుల వారు అంజు వేషంలో అక్కడికి వస్తారు. తన చేతికున్న అంగుళీకాన్ని అంజు అదే చిత్రగుప్త తిప్పుతూ దూరంగా చెట్టు దగ్గర నిలబడ్డ గోరా చెంబాలని చూస్తూ ఉంటుంది అంజు అదే చిత్రగుప్త. అమర్ ఆ అస్థికలని నదిలో కలపబోతూ ఉండగా దూరంగా ఉన్న గోరా చెంబా దగ్గరికి అంజు నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. పిల్లలు వెంటే ఫాలో అవుతూ ఉంటారు. ఇక అక్కడికి వెళ్ళి అంజు ఇలా అరుస్తూ ఉంటుంది, అక్కడుంది బూడిద, ఆరు మా అమ్మ అస్థికలు కావు, అస్థికలు మీ దగ్గరే ఉన్నాయని నాకు తెలుసు, మర్యాదగా ఇవ్వండి అని అంటూ ఉంటుంది అంజు. కానీ గోరా చెంబ వెకిలిగా నవ్వడంతో గోరా చెంబాలని చితకబాదేస్తూ ఉంటుంది అంజు. ఆ దెబ్బలు తాళలేక గోరా చెంబ కింద పడిపోవడంతో రెండు వేళ్లతో వాళ్ళని పైకి లేపుతుంది అంజు. గోరాని లేపి విసిరేయడంతో ఒక చెట్టుకి గుద్దుకుంటాడు గోరా. చెంబాని విసిరేస్తే తను వెళ్ళి ఒక బండకి ఢీ కొట్టుకుంటుంది. ఇక గోరా దగ్గర అస్థికలు ఉండడంతో గోరా రెండు చెంపలు వాయించి ఇవ్వు అన్నట్టు అడుగుతూ ఉంటుంది అంజు. దాంతో తన దగ్గరున్న అస్థికలున్న కలిశాన్ని అంజు చేతిలో పెట్టేస్తాడు గోరా. ఇక అంజు ఆ అస్థికలని అమర్కిస్తుందా? అమర్ నదిలో కలిపేస్తాడా? ఆరు పునర్జన్మ ఎత్తడానికి బాగి ప్రెగ్నెంట్ అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.